వీడేదో శాస్త్రవేత్తగా ఎవరో చెప్పిన దాన్ని వీడు తీసుకొని అక్కడ స్క్రీన్ పై చూపిస్తూ ఉన్నాడు. అడగటం మొదలు పెడితే వాడికి ఏం తెలియదు. వీడికి వీడు ఎలాంటి వాడంటే గురిగింజ తన కింద ఉన్న నలుపు వెరగదంట్లే వీడు తనేంతో తన జీవితం ఏందో వాని జీవితానికి అర్థం పరమార్థము లేదు. ఎందుకు? వీడు వాని ఆత్మని అమ్మివేసుకొని పాతాళానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. వీడు పాతాళానికి వెళ్ళిపోతున్న వీడు మరికొద్ది మందిని మరలా వాడి యొక్క మార్గములో నడిపిస్తానికి శాశ్వతులా పోరాటం చేస్తున్నాడు. వాని పోరాటాలన్నీ కూడా మేము పట్టాపంచలు చేస్తానికే మేము సిద్ధంగా ఉన్నాం. ఏ ఏ రూపానైనా సరే పరిశుద్ధ గ్రంథములో మనుషుల్లో లోపాలు ఉన్నాయి. మేము ప్రకటిస్తున్న యేసు ప్రభు వారిలో లోపము లేదు. ఆయన లోపము లేని మచ్చలేని సూర్యుడు, మచ్చలేని చంద్రుడు ప్రభువుని యేసుక్రీస్తు వారు అని మీకు నేను తెలియపరుస్తున్నాను. బైబిల్ గ్రంథములో మనుషుల్లో లోపాలు ఉన్నాయి. పురాణాలలో మనుషులు స్టోరీస్, మనుషుల చరిత్రలో వారిలో లోపాలు ఉన్నాయి. కానీ ఈ దౌర్భాగ్యుడు యేసు ప్రభు వారు ఈయన కోసం కూడా ప్రాణం పెట్టాడు. గతములో కొన్ని సంవత్సరాలు యేసు ప్రభు వారిని అంగీకరించి తర్వాత వీడు తన ఆత్మని సాతాను చేతికి అప్పగించుకొని, అంటే ఎపిసి పత్రిక మరి నాలుగవ అధ్యాయము ఇరవై ఏడో వచనము సాక్ష్యం ఇచ్చింది, అపవాదికి చోటు ఇయ్యొద్దు. వీడు అపవాదికి చోటు ఇచ్చాడు. ఈ అపవాదికి చోటు ఇచ్చిన నేపథ్యములోనే వాడు వీడిని దర్శించి వీడిలోకి వచ్చి వాడు వీడినే వాడుకొని ఈరోజు ఆ వీడి ఆత్మ పాతాళానికి వీడ్చుకొని పోవటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభువునందు ప్రేమైన దేవుని ప్రజలారా, నా భారతదేశ ప్రజలారా, బైబిలు ప్రకారముగా భూమి చిన్నది, సూర్యుడు పెద్దవాడు. కానీ వీడి గ్రంథాల్లోనే శివపురాణము, మరి హనుమంతుని స్టోరీస్, ఇంకా వీడి పురాణాలలోనే వీడి యొక్క గ్రంథాల్లోనే భూమేమో పెద్దగాను సూర్యుడేమో చిన్నగాను వివరించబడి ఉంది. ఈరోజు కొంచెము గమనించండి. ఏమండి, వీడేమో ఎలాగ రాసుకున్నారు? పరిశుద్ధ గ్రంథము బైబిల్ ఇచ్చిన సాక్ష్యము కోటికి కోటి సార్లు నిజం, వాస్తవం. శాస్త్రవేత్తలైనా సరే పరిశుద్ధ గ్రంథమునకు వంకబెట్టడానికి వీలు లేకుండా ఇది పరలోకము నుంచి వచ్చిన జీవగ్రంథం గనుక, పరలోకము నుండి దేవుని వాకు చేత నిర్మింపబడిన పరిశుద్ధ గ్రంథము గనుక ఈ గ్రంథములో చెప్పబడినవన్నీ కూడా నెరవేరుతూ ఉన్నాయి. అయితే సైన్స్ పిట్టిగా కూడా భూమి చిన్నది, సూర్యుడు పెద్దవాడు. పెద్దవాడు కనుకనే దేవుడు ఏం చేశాడు? పగటిని వేలటానికి ఆకాశ విశాలమందు పెద్ద జ్యోతిగాను నిర్మించాడు సూర్యుణ్ణి. అంటే సృష్టికర్త ఉన్నాడు. ఆ సృష్టికర్త నిర్మిస్తే నిర్మాణము చేత అక్కడ నిర్మించబడ్డాడు సూర్యుడు. అయితే ఇక్కడ మన నా ప్రశ్న ఏంటంటే, ఈ కరుణాకర్ సుగుణాగాడు వాడి గ్రంథాల్లోనే ఆ ఎవిడెన్స్ కూడా మీకు ప్రూఫ్ ప్రూఫ్లు పెడతాను నేను, ఆ ప్రూఫ్ ఎవిడెన్స్ ఇస్తాను, మీరు శ్రద్ధగా చదువుకోండి. సూర్యగ్రహం సూర్యగ్రహణం పడుతుంది. ఆ సూర్యుని గ్రహణం పడుతున్నప్పుడు కొంతమంది తలుపులు వేసుకుంటారు. నేను చిన్నతనంలో పశువులు ఉన్నప్పుడు ఆ పశువుల కొమ్ములకి మరి సున్నం నీళ్ళల్లో వేసి నానబెట్టి ఆ సున్నం పూయటము అంటే మూడు ఆచారాలు. అప్పుడు యేసు ప్రభువుని ఎరగనప్పుడు, ఇప్పుడు కూడా కొద్దిమంది చేస్తూనే ఉంటారు. అయితే ఆ కొమ్ములకి సున్నం పోయటం అంటే మనుషులైతే ఇళ్లలో పోయి తలుపేసుకుంటారు సూర్యుని గ్రహణం అప్పుడు. ఎందుకు? ఆ పాము సూర్యుని మింగివేస్తుంది. పాము సూర్యుని మింగివేస్తుందంటే పాము ఎంత పెద్దగా ఉంది, ఇది ఏంటి? వాస్తవంగా మనం చూస్తే పాము సూర్యుని మింగుతుందా అంటే ఆ రోజు సూర్యగ్రహణము అన్నారు. మరి సూర్యుని మింగుతున్న ఆ పాము ఇంకా ఎంత పెద్దగా ఉందో. తర్వాత బాల్యములోనే హనుమంతుడు సూర్యుని మింగివేశాడట, ఏదో కాయ అనుకొని. ఈ స్టోరీస్ అన్నీ మరి చెప్పుకోవటానికి బాగానే ఉంటాయి, కానీ అక్కడ వాస్తవం ఏంటా నిజమేందనేది అర్థం లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే, కరుణాకర్ సుగుణాగా నువ్వు ఆ గ్రంథాల్లో లోకపరంగా ఉన్నప్పుడు శివపురాణము ఇప్పటికి ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి. అక్కడ సూర్యుడు చిన్నవాడు, భూమి కొన్ని కోట్ల మిలియన్తో ఉన్నది, సూర్యుడు సుమారు ఇరవై ఐదు కోట్లు మిలియంతో ఉన్నాడు. తర్వాత భూమి సూర్యుని పోల్చుకుంటే యాభై కోట్లు మిలియన్లతో ఉన్నాడు అని రకరకాలుగా సృష్టించుకున్నావు.
కానీ ఈరోజు నువ్వేం మాట్లాడుతున్నావు? మేము చెప్పిన బైబిల్ దగ్గరికే వచ్చావు. పరిశుద్ధ గ్రంథములో బైబిల్లో సూర్యుని గురించి పెద్ద ఆయన పెద్దవాడు సూర్యుడు అంటే సూర్యుడు భూమి కంటే పెద్దవాడు అని వివరించిన మేము చెప్పిన మా బాటలకు వచ్చావు. దేవుడు మహాకృప ఏంటంటే నీవు సాతాను వశములోకి వెళ్ళినప్పటికీ నీవు దేవుడు మాటనే చెప్పు తెలియజేస్తున్నావు. నెంబర్ వన్ అంటే వండర్ ఇది. ఎందుకంటే బిలాము అనేవాడు దేవుని ప్రజలకి వ్యతిరేకంగా శపిస్తానికి పోతే యెహోవా బిలామును దర్శించి బిలాము నోట ఏ నోటితైతే దేవుని ప్రజలను శపిస్తానికి పోయాడో అదే నోటితో ఆ జనాన్ని దీవిస్తాడు. ఇది జరిగింది నీలో. నువ్వు ఎలాగైతే దేవుణ్ణి శపించాలి, దేవుణ్ణి దూషించాలని చూస్తున్నావో, నీ నోటినే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఉన్న ప్రకారముగా భూమి చిన్నది, సూర్యుడు పెద్దది, సూర్య నక్షత్రము పెద్దది, భూమి చిన్నది అనే మాటని నువ్వు నోటినటనే నీ నోటితోనే ఒప్పుకునేటట్టు నా ప్రభువుని యేసుక్రీస్తు వారు చెప్పాడు. నీ నోటి నుండి ఆ మాటను పలికించాడు. ఎందుకంటే దేవుణ్ణి ప్రజలని శపిస్తానికి పంపిస్తే ప్రవర్తని ఆ ప్రవర్తన నోటని మార్చివేసి దేవుని ప్రజలని దీవించేటట్టుగా దేవుడే పూనుకొని బిలాము నోట ఆశీర్వాదము నుంచి పలికాడు. ఈరోజు నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఇది ఇది నీ ఓటానికి, నీ ఓటమికి, మా జయానికి గుర్తు. ఇది క్రీస్తు యేసు నామమును బట్టి మాకు జయము. ఎందుకో తెలుసా? నీ నోటి వెంట సూర్యుడు పెద్దవాడు, ఇది లోకమంతటికి తెలుసు. భూమి చిన్నదని లోకమంతటికి తెలుసు, దీనిలో ఏమీ లేదు. కానీ నీవు ఒప్పుకునేవాడి కాదు. కానీ నా ప్రభువారిని నిన్ను దర్శించి నీ మనోనేత్రాలు వెలిగించి నీ నోట పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలన్నీ కూడా పలికించాడు. ఎవరినైనా వాడుకుంటాడు ఆయన, సాతాను కూడా కూడా వాడుకుంటాడు. నా దేవుడు శక్తి కలిగిన వాడు, సమర్థుడు, లోక పాపములను భరించడానికే నీ పాపము, నా పాపము, సమస్త మానవ జాతి పాపములు ఆయనే తన యందు పరిహరించడానికి ఆయనే ఈ లోకానికి వచ్చాడు. ఇకనైనా మారు, మారు మనసు పొందు, కరుణాకర సుగుణాగా ఇకనైనా మారురా. నువ్వు ఆత్మను అమ్మివేసుకున్నావు, మరలా దేవుడు నీకు క్షమాపణ పెడతాడు. ఎందుకంటే నువ్వు భూమి మీద ఉండవు కనుక నువ్వు బతిమాలితే దేవుడు నీకు మోక్షాన్ని ఇస్తాడు. నరకముంది, నరకముంది. పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము నరకము నరకము. అగ్ని ఆరదు, పురుగు జావదు.
కనుక ఇకనైనా నువ్వు ఇంకా నువ్వు భూమి మీదనే ఉండవు కనుక మారు మనసు పొందితే, ప్రభువారి పాదాలు పట్టుకుంటే, ఆయన కనికరా సంపన్నుడు, ఆయన దయగలిగిన వాడు, ఆయన లోకమును ప్రేమించాడు, లోకములో ఉన్న మనల్ని ప్రేమించాడు. ఈ హేతువును బట్టి ఆయనే వచ్చి ప్రాణం పెట్టాడు. యేసు ప్రభు వారిలో మచ్చలేదు, ఆయనలో లోపము లేదు, మోహము లేదు, మదము లేదు, కామము లేదు. కామ క్రోధ లోభ మోహ మదమచ్చరని వాటిని జయించిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభు యేసు క్రీస్తు వారు. మారుతరా? ఇకనైనా మారురా, మార్పు చెందురా. ప్రభువారు మీ మనోనేత్రాలు వెలిగించునుగాక. నీవు నా దేవుని మాట చెప్పావు చూడు, అది నా ప్రభువారే నిన్ను దర్శించాడు, నీ నోట ఉంచాడు. బిలాము నోరు ఎలాగైతే తెరిచాడో, తన ప్రజలని దీవించాడో, అలాగ నిన్ను వాడుకున్నాడు. ఇంకను ప్రభువారు నిన్ను వాడుకుంటాడు. నీవు పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలన్నీ కూడా నీ నోటితో నువ్వు ఒప్పుకొని సాక్ష్యం ఇస్తావు. అలాగా నిన్ను చేయునుగాక. ఆమెన్, ఆమెన్.
సంవత్సరం ఇంత శక్తివంతమైనటువంటి నక్షత్రాలు ఇన్ని చేసిన దేవుడు ఇజ్రాయేల్ బొంగుల మీద ఎలాడాడా? ఒరే గొర్రెలారా, సాటర్న్ శనిగ్రహం లక్ష ఇరవై వేల కిలోమీటర్లు, అంటే సుమారుగా భూమి మీద పది రెట్లు పెద్దది. జూపిటర్ లక్ష నలభై వేల కిలోమీటర్లు, ఎంత పెద్దదో చూడండి భూమి మీద. గురుగ్రహం అది. ఇప్పుడు గ్రహాలు అయిపోయినాయి, ఇప్పుడు సన్ వచ్చాడు. ఈ గ్రహాలన్నీ ఎవరి చుట్టూ తిరుగుతున్నాయి? ఇగో సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి. సూర్యుడి వ్యాసం ఎంత? ఒరే గొర్రెల.